న్యాయవాదుల పట్ల పోలీసులు చేస్తున్నటువంటి అనుచిత చర్యలను ఖండిస్తూ ఈరోజు తొర్రూరు బార్ అసోసియేషన్ పక్షాన ఇవాళ విధులు బహిష్కరించడం జరిగింది.
సిద్దిపేటలో న్యాయవాది రవికుమార్పై జరిగిన దాడికి నిరసనగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో తొర్రూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
మరి గత రెండు రోజుల క్రితం భద్రాచలంలో ఒక న్యాయవాదిని హ్యాండ్ కఫ్ చేసి కోర్టు తీసుకురావటం, వరంగల్లో వస్తున్నటువంటి ఆ ఏఎస్ఐని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా డీజీపీ గారు కళ్ళు తెరిచి న్యాయవాదుల పట్ల మీ యొక్క సిబ్బంది చేస్తున్నటువంటి అనుచితమైన చర్యలను ఖండిస్తూ వారిని ఇమ్మీడియట్గా ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీసు వారిని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతం చేసి మరి పోలీసుల పట్ల చేస్తూ మేము తీవ్రమైన వ్యతిరేక భావాన్ని తీసుకొస్తే అది ప్రజల్లోకి వెళ్తుంది. ప్రజలనే వాళ్ళు న్యాయవాదుల న్యాయవాదులు అనే వాళ్ళు ప్రజల మనుషులు, ప్రజల పట్ల కొట్లాడేటువంటి న్యాయవాదులు కాబట్టి మరి ప్రజా ఉద్యమంగా ఇది మారేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మేము హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికైనా గుర్తెరిగి డీజీపీ గారు వెంటనే ఆ పోలీసులను సస్పెండ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, న్యాయవాదుల పట్ల పోలీసుల దౌర్జన్యం, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
నశించాలి, నశించాలి. మరీ ముఖ్యంగా ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది గత కొన్ని సంవత్సరాల డిమాండ్ అడ్వకేట్లకి, కానీ ప్రభుత్వాలు అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద దృష్టి సారించట్లేదు. మేము అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ను ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే, లిటిగెంట్స్ కావచ్చు, పోలీసులు కావచ్చు, బయట సమాజంలో మేము సామాన్యుల వైపు పోరాడే క్రమంలో, చట్టబద్ధంగా ఫైట్ చేసే క్రమంలో వాళ్ళు అడ్వకేట్ల మీద ప్రత్యేక చొరవ, అదేవిధంగా ప్రత్యేక గ్రడ్జు పెంచుకొని ఈ రకంగా న్యాయవాదులపై దాడులు చేయడం అనేది సమంజసం కాదు. ఇది ప్రజాస్వామిక వ్యవస్థకే రాజ్యాంగ వ్యతిరేకంగా దారితీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ను వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని ఈ నిరసన ద్వారా మేము తెలియజేస్తున్నాం. న్యాయవాదుల ఐక్యత.